శ్రీ సత్యసాయి జిల్లా మడకశిరలో విషాదం నెలకొంది. గాంధీ బజార్లో నివాసముండే బంగారు దుకాణం యజమాని కృష్ణమాచారి, ఆయన భార్య సరళ, కుమారులు సంతోష్, భువనేష్ సామూహిక ఆత్మహత్య చేసుకున్నారు. కృష్ణమాచారి తండ్రి ఇంట్లోకి వెళ్లి చూడగా వారంతా విగత జీవులుగా పడి ఉన్నారు. వెంటనే ఆయన కుటుంబ సభ్యులకు సమాచారమిచ్చి పోలీసులకు ఫిర్యాదు చేశారు. పెద్ద కుమారుడు సంతోష్ 10వ తరగతి పరీక్షలు రాస్తున్నాడు. చిన్న కుమారుడు భువనేష్ 9వ తరగతి చదువుతున్నాడు. ఆత్మహత్యకు ఆర్థిక సమస్యలు, కుటుంబ కలహాలే కారణంగా తెలుస్తోంది. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
కృష్ణమాచారి అనేటువంటి వ్యక్తి వయసు 55 సంవత్సరాలు. అతని భార్య, అతనితో పాటు ఇద్దరు కుమారులు ఈరోజు ఆత్మహత్య చేసుకుని చనిపోవడం జరిగింది. అతని దగ్గరలో అంటే అతని ప్యాంటు జేబులో సైనైడ్ మాకు దొరికింది. సో ఇతను ఏం పని చేస్తాడని విచారించినప్పుడు ఇతను గోల్డ్ స్మిత్ అని చెప్పడం జరిగింది. బంగారుని శుద్ధి చేసే క్రమంలో ఆ యొక్క సైనైడ్ని వాడతారు. సో కాబట్టి అదే సైనైడ్ని అతను వాడి అతను తన భార్య మరియు ఇద్దరు కుమారులు కూడా చనిపోవడం జరిగింది. తర్వాత అతని తమ్ముడు కూడా చక్కగా చదువుతారు వాళ్ళు. ఓ అబ్బాయికి నిన్న 10th class final exam అయిపోయింది. అయిపోయిన తర్వాత అతను నిన్న ఈవినింగే ఇంటికి వచ్చారు. సో వారు నిన్న ఎగ్జామ్ అయిపోయి పిల్లలు ఇద్దరు ఇంటికి రావడంతో వాళ్ళ నాన్న వారికి కూడా సైనైడ్ ఇచ్చి వారిని కూడా చంపడం జరిగింది. ఇతనికి ఏ పరమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, అతను ఎవరితో ఎంతసేపు మాట్లాడాడు, తర్వాత వారికి ఇంటికి ఎవరన్నా వచ్చి ఏదన్నా ఆర్థిక లావాదేవీల గురించి వేరే ఏదన్నా థ్రెటన్ చేశారా అనేటువంటి విషయాలపైన క్లూస్ టీమ్ని కూడా మేము ఇన్వైట్ చేశాము.